Hello everyone, welcome back to our channel. టేస్టీగా ఉండే టమాటా ఎండు రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదైతే రైస్ ఇంకా చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది తయారు చేసుకోవడానికి ముందుగా రొయ్యల్ని తల తోక తీసేసి ఒకటికి 2 సార్లు సాల్ట్ వాటర్లో వేసి క్లీన్గా వాష్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ రొయ్యల్ని వేయించుకోవాలి. మీరు రొయ్యల్ని డ్రైగా కూడా వేయించుకొని కడుక్కోవచ్చు. నేనైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలని ముందే వాష్ చేసుకొని వేయించుకుంటున్నాను. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు వేయడం వలన రొయ్యల స్మెల్ అనేది రాదు. ఇలా ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇందులోకి ఉప్పు కారం కూడా యాడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా వేయించుకున్న వాటిలోకి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకున్నాక ఇందులోకి జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే హోల్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నటి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్లోకి మారాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ ఫుల్గా, పావు టీ స్పూన్ పసుపు. మనం కొద్దిగా రొయ్యల్లో వేసాం కదా, ఇప్పుడు చూసి వేసుకోండి పసుపు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయాక ఒక 7-8 టమాటోల్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేస్తే టమాటో త్వరగా మగ్గిపోతుంది. ఎండు రొయ్యల్లోకి సోరకాయ, దోసకాయ, వంకాయ ఇలా ఏవైనా వేసి కుక్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోని స్మాష్ చేసుకుంటూ ఉండండి. ఇలా స్మాష్ అయిపోయాక ఒక 70% టమాటో కుక్ అయ్యాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీకు రుచికి తగినట్లుగా కారం కూడా వేసుకోండి. అదేవిధంగా పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర మెంతుల పొడి లేనట్లయితే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ ధనియాల పొడి, చివరగా కొద్దిగా గరం మసాలా. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. మనం వేసుకున్న మసాలాలన్నీ కర్రీకి పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక మరొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కర్రీ చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఏమైనా పడితే ఇక్కడే యాడ్ చేసుకొని మరొక 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆయిల్ సైడ్లో వదులుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ రొయ్యల టమాటో కర్రీ తయారైపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.